ఒక్కసారి నన్ను అసెంబ్లీకి పంపించండి, ఒక్కసారి. శుభ్రంగా రెండు వేల పంతొమ్మిదిలో నన్ను ఒక్కడిని పంపించినా కానీ సరిపోయాను. ఒక్కడిని, ఒకే ఒక్కడు నేనే.
ఒక మంచి మనిషి జనాలకు మంచి చేద్దామని ఒక టాప్ స్టార్ ఉండి నెంబర్ వన్ పొజిషన్ నుండి జనాలకు మంచి చేద్దామని వస్తే రెండు నియోజకవర్గాలలో ఓడిపోయి ఇచ్చారు. ఇంకో నియోజకవర్గంలో పోటీ చేస్తుండు పిఠాపురంలో. అక్కడ కూడా ఏంటంటే కష్టమవుతుంది గెలవడం. ఎందుకంటే ఆయన ఓడిపోయడానికి చాలా శక్తులు పనిచేస్తున్నాయి అక్కడ. ఎందుకంటే అసెంబ్లీకి పోయిన తర్వాత ఏడైతే జనాల గురించి మాట్లాడతాడో, మా తప్పులన్నీ వెలికి తీస్తాడో అని ఆయన గెలవద్దని చెప్పి చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కొంతమంది పిల్ల పుగ్గాళ్ళు ఏం ఓటక్కుండదు, వాళ్ళకి ఏముండదు. వచ్చి పబ్లిక్ ఫంక్షన్స్లో జనాల గురించి ఏదన్నా జనాల గురించి మాట్లాడడానికి పెడితే సీఎం సీఎం అని అరుస్తుంటాడు. ఇప్పుడు ఆడ యాక్చువల్ రియాలిటీ చూడండి, కనీసం ఎమ్మెల్యేకే చాలా కష్టమవుతుంది గెలవడానికి. కానీ వీళ్ళు వచ్చి.